కొత్త ప్రాజెక్టులను తలపెట్టి పాత ప్రాజెక్టులు మొత్తం తెలంగాణ అవసరాలను తీర్చవు కాబట్టి కొత్త ప్రాజెక్టులను తలపెట్టి వాటి కోసం నీటి కేటాయింపుల కోసం కేంద్ర ప్రభుత్వం దగ్గర మన వాదనను ఎప్పటికెప్పుడు వినిపిస్తూనే న్యాయబద్ధంగా రేపు తేలేటువంటి నీళ్లు ఎనిమిదేళ్ళ అందుకు పరిమితమైనటువంటి పద్ధతిలోనే ప్రాజెక్టులకు రూపకల్పన చేసి ఈరోజు డిండి కానీ మునుగోడు దేవరకొండ ప్రాంతాలకు ఇచ్చేటువంటి ప్రాజెక్ట్ కానీ పాలమూరు రంగారెడ్డి కానీ ఉత్తరాన గోదావరి నది మీద కాళేశ్వరం కానీ మరి కాళేశ్వరాన్ని పూర్తి చేసుకున్నాం పాలమూరు రంగారెడ్డిని దాదాపు ఎనభై ఐదు తొంభై శాతం పనులు పూర్తి చేసుకున్నాం రిజర్వాయర్లన్నీ కూడా నింపుకోవడానికి సన్నద్ధమైనాం ఒకవైపు మనం ప్రాజెక్టులు కట్టుకుంటా ఉంటే ఇంకోవైపు ఇదే కాంగ్రెస్ వాళ్ళు సిగ్గుపడాలి ఇక్కడ పులిచింతలు కట్టినప్పుడు పోయి మిషన్లు కాల్చినటువంటి వాళ్ళు వాళ్ళే మళ్ళీ పులిచింతల తర్వాత రాష్ట్రం వచ్చిన తర్వాత వాళ్ళ పాలన ఉన్నప్పుడు దాంట్లో కాంట్రాక్ట్లు పొందింది వాళ్ళే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు కోసం మనం ముందు పోతా ఉంటే అనేక కేసులు వేసి పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు జాప్యం కావడం కోసం కారణమైంది కాంగ్రెస్ పార్టీ అనేక కేసులు వేసినారు కానీ వాళ్ళ నిశ్చిగుగా ఏం మాట్లాడుతున్నారు పాలమూరు రంగారెడ్డిని సకాలంలో పూర్తి చేయలే కేసీఆర్ ఫలితం నీళ్ళ దుర్మార్గం పాటలు మాట్లాడుతున్నారు ఒకవైపు సహకరించని కేంద్రం మన నీటి వాటా తేల్చకుండా తొమ్మిదిన్నర ఏళ్ళైనా సరే నదిలో ఆంధ్ర తెలంగాణ వాటాను పంచకుండా ఒకవైపు కేంద్రం సహకరించని తీరు మరోవైపు కాంగ్రెస్ వాళ్ళు వేసినటువంటి కేసులు వీటన్నింటిని అధిగమిస్తూ మనం ముందుకు పోయి బాలమూర్ రంగారెడ్డిని రాష్ట్ర సొంత నిధులతోన మనం దాదాపు కొన్ని ప్రవాహకాలు వల్ల తవ్వుకుంటే